సాధారణంగా ఐపీఎల్ స్టార్ట్ అయిందంటే ఆయా జట్ల గురించో లేదా ఆటగాళ్ల ప్రదర్శన గురించో ఎక్కువగా చర్చ సాగుతోంది. కానీ ఐపీఎల్ చరిత్రలో మొట్టమొదటిసారి ఓ కెప్టెన్ గురించి విపరీతమైన చర్చ నడుస్తోంది. ఐపీఎల్లో అత్యధికంగా టైటిల్ గెలిచిన ముంబై ఇండియన్స్ జట్టు రోహిత్ శర్మను కాదని హార్దిక్ పాండ్యాకు జట్టు పగ్గాలు అప్పగించింది. అయితే హార్దిక్ పాండ్యా కెప్టెన్సీలో ముంబై ఇండియన్స్ వరుసగా మూడు మ్యాచ్లను ఓడిపోయి పాయింట్ల పట్టికలో అట్టడుగున నిలిచింది. దీంతో ముంబై ఇండియన్స్ యాజమాన్యం హార్దిక్ను తప్పించి మళ్లీ రోహిత్కే పగ్గాలు అప్పగించాలని డిసైడ్ అయిందట.
రోహిత్ శర్మను కెప్టెన్ నుంచి తొలగించడాన్ని ముంబై ఇండియన్స్ అభిమానులు జీర్ణించుకోలేకపోయారు. జట్టుకు ఐదు సార్లు టైటిల్ అందించిన కెప్టెన్ను తొలగించి హార్దిక్ పాండ్యాకు ఎలా బాధ్యతలు అప్పగిస్తారంటూ ముంబై ఇండియన్స్ యాజమాన్యంపై అభిమానులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇదే సమయంలో ముంబై ఇండియన్స్ ఆటగాళ్ల మధ్య కూడా విభేదాలు తలెత్తినట్టు తెలుస్తోంది. కొందరు ఆటగాళ్లు హార్దిక్ పాండ్యా కెప్టెన్గా అంగీకరించలేకపోతున్నారనే వార్తలు వస్తున్నాయి. ఇక తొలి మ్యాచ్లో రోహిత్ పట్ల హార్దిక్ పాండ్యా వ్యవహరించిన తీరు కూడా వివాదాస్పదంగా మారింది. మ్యాచ్ జరుగుతున్న సమయంలో రోహిత్ను కావాలనే హార్దిక్ పాండ్యా బౌండరీ లైన్ వద్దకు పంపించారని రోహిత్ అభిమానులు ఫైర్ అవుతున్నారు. గ్రౌండ్లోనే వీరి మధ్య అభిప్రాయ భేదాలు ఉన్నాయని స్పష్టమైంది. దీనికి తోడు వరుస పరాజయాలు ఎదురుకావడంతో ముంబై ఇండియన్స్ యాజమాన్యం దీనిపై కీలక నిర్ణయం తీసుకుందని తెలుస్తోంది. rohit sharma, హార్దిక్ పాండ్యాల మధ్య వివాదానికి తెరదించాలని ముంబై ఇండియన్స్ యాజమాన్యం భావిస్తోంది. దీనిలో భాగంగానే ఇద్దరు ఆటగాళ్లతో జట్టు యాజమాన్యం ప్రత్యేక సమావేశాన్ని నిర్వహించినట్టుగా సమాచారం అందుతోంది. దీనిలో భాగంగానే రోహిత్ శర్మను తిరిగి ముంబై ఇండియన్స్ కెప్టెన్గా నియమించాలని నిర్ణయించుకున్నట్టు తెలుస్తోంది. ఏప్రిల్ ఏడున జరగబోయే మ్యాచ్ నుంచి rohit sharma జట్టు పగ్గాలు తీసుకుంటారని సమాచారం. దీనిపై అతి త్వరలోనే అధికారిక ప్రకటన వెలువడే అవకాశం ఉందని అంటున్నారు.